ఈరోజు మనం చెప్పుకోబోయేది అసలు కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగింది. పాండురాజుకి ఇద్దరు భార్యలు. అందులో మొదటి భార్య కుంతీదేవి, రెండో భార్య మాద్రి. ఒకరోజు పాండురాజు కుంతీదేవితో ఇలా అన్నారు. ఒకరోజు పాండురాజు కుంతీదేవితో ఇలా అంటాడు, యమధర్మరాజు అంశతో పుత్రుని పొందమని. అప్పుడు కుంతీదేవి సరే అంటుంది. పాండురాజు అలా చెప్పిన తర్వాత సో కుంతీదేవి యమధర్మరాజును ప్రార్థి యమధర్మరాజు కుంతి ఏం కావాలో కోరుకో అంటాడు.
ఇస్తుంది.
కుంతీదేవి నాకు మీ అంశతో పుత్రుడు కావాలి అని కోరుకుంటుంది. అలాగే తథాస్తు అని పుత్రుని ఇస్తాడు. అతనే ధర్మరాజు. యమధర్మరాజు అంశతో పుట్టినవాడు ధర్మరాజు. అలాగే భీముడు వాయుదేవుని అంశతో, అర్జునుడు ఇంద్రుని అంశతో, నకుల సహదేవులు అశ్విని దేవతల అంశాలతో పుడతారు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి ఇన్ని రోజులు అక్కడ హస్తినాపురంలో లేరు. ఇప్పుడు మాత్రం హస్తినాపురానికి తను పాండురాజు మరణం తర్వాత కుంతీదేవి వీళ్ళ ఐదుగురిని తీసుకొని హస్తినాపురంకు వస్తుంది. హస్తినాపురం వచ్చినప్పుడు ధర్మరాజు వయసు పదహారు సంవత్సరాలు మాత్రమే. భీష్ముడు, ధృతరాష్ట్రుడు చక్కగా చూసుకునేవాళ్ళు వీళ్ళ ఐదుగురు పాండవులని. కానీ కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ప్రేమగా చూసుకోవట్లేదు అని. ధృ ధృతరాష్ట్రుడికి, అంతేకాకుండా దుర్యోధనుడికి దుర్యోధనునికి వాళ్ళ సోదరులకి వీళ్ళ మీద కోపం కోపంతో రగిలిపోయేవారు. దాంతో వీళ్ళని చంపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అన్ని పాండవుల చాకచక్యంతో, తెలివితేటలతో అన్నింటినీ ఎదుర్కొని నిలబడ్డారు. ఇంకా సమయం వచ్చింది, పాండురాజు పుత్రులకు కూడా వాటా ఇవ్వాల్సిందే, అంటే రాజ్యం ఇవ్వాల్సిందే అని అనుకుంటాడు ధృతరాష్ట్రుడు. పాండవులను కౌరవులను అందరినీ పిలిపించి అప్పుడు ధృతరాష్ట్రుడు పాండవులకి ఖాండవప్రస్థ అనే ప్రదేశాన్ని ఇస్తాడు. కౌరవులకి హస్తినాపురంని ఇస్తాడు. ఖాండవప్రస్థ ఎలాంటి ప్రదేశం అంటే అసలు అక్కడ జంతువులు, మనుషులైతే ఉండరు. రాక్షసులు, పాములు ఇవే ఉండేవి. అలాంటి ప్రదేశం, మనుషులు నివసించడానికి వీలు లేని ప్రదేశాన్ని ఇచ్చి పాలించమని ఇచ్చాడు. అక్కడే తక్షకుడు అని పాముల మహారాజు ఉండేవాడు. ఆయన ఇంద్రుని స్నేహితుడు. ఇంద్రుని సహాయంతో అక్కడే జీవిస్తూ ఉండేవాడు. అక్కడ రాక్షసులు, ఇలాంటివి స్నేక్స్ ఇవి మాత్రమే ఉండేవి. మనుషులు మాత్రం జీవించడానికి వీలు అయ్యేది కాదు.
అగ్నిదేవుడు ఎన్నోసార్లు ఖాండవ వనాన్ని తినాలి అని అనుకుంటాడు ఆయన. కానీ ఇంద్రుని సహాయంతో ఆ ఖాండవ వనాన్ని అగ్నిదేవుడు ఇంద్రుణ్ణి ఇంద్రుడితో యుద్ధం చేయలేక అది దాన్ని మింగలేక ఆగిపోతూ ఉంటాడు. తర్వాత శ్రీకృష్ణుని సహాయంతో అర్జునుడు అగ్నిదేవునికి సహాయపడి ఖాండవ వనాన్ని దహించి వేస్తాడు. ఆ సమయంలో కూడా తక్షకుడు ఖాండవ వనంలో ఉండడు. సో అతను రక్షించబడతాడు. మళ్ళీ యుద్ధ సమయంలో అతని కొడుకు కూడా తప్పించుకుంటాడు, కానీ అతని భార్య అందులోనే చనిపోతుంది. కాబట్టి కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుని మీద పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఖాండవ వనం అంతా దహించుకుపోతుంది. తర్వాత ధర్మ ధర్మరాజు ఇంద్రుడిని ప్రార్థించి ఇంద్రప్రస్థానం అని ఒక నగరం నిర్మించడానికి వరం అడుగుతాడు. ఇంద్రుని సహాయంతో ఇంద్రప్రస్థ అనే నగరాన్ని నిర్మిస్తాడు ధర్మరాజు. యమధర్మరాజు అంశతో పుట్టినవాడు. ఈయన చాలా ధర్మంగా నడుచుకునేవాడు. అంటే ఏదైనా అబద్ధం చెప్పేవాడు కాదు. అన్నీ ఇలా అంటే అన్నీ కరెక్ట్గానే ఉండేవాడు. మనం ఇవన్నీ కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగింది అనే దాని గురించే కదా. దీంట్లో ఇంకొక మనం చెప్పుకోవాల్సిన ఇంకొక కథ ఏంటంటే జరాసంధుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను కంసునికి అతని పిల్లలు ఇద్దరిని ఇచ్చాడు. ఇవ్వడం అంటే ఇచ్చి పెళ్లి చేశాడు అని అర్థం. ఈయన మగధ రాజ్యానికి రాజు. ఈయన బృహద్రథ అనే రాజుకి పుట్టాడు. పుట్టుక పుట్టడంతోనే రెండు భాగాలుగా పుట్టాడు ఈయన. జరా రెండు భాగాలుగా పుట్టాడు. జరా అనే ఒక జర అంటే ఓల్డ్ ఉమెన్ డీమన్. ఆమె ద్వారా ఆయన సంధించబడడం అన్నట్టు, అంటే కలిపేసింది తనని కొన్ని మ్యాజిక్లతో. సో ఆయన పేరు వచ్చేసి జరాసంధుడు అయింది. జరాసంధుని పుత్రికల పేర్లు అస్థి, ప్రాప్తి. ఆయన కంసునికి ఇచ్చి వివాహం చేశాడు. తర్వాత భీముడు ఈ జరాసంధుడిని చంపుతాడు కృష్ణుని సహాయంతో. ఈ జరాసంధుడి గురించి ఇంకొకటి ఏంటంటే ఈయన నరమేధ యాగం అని ఒక యాగం తలపెట్టిండు అనమాట. అందులో కొన్ని బుక్స్ ప్రకారం ఎనభై ఆరు మంది రాజులను బంధించాడు అని, తొంభై ఐదు, తొంభై ఆరు అలా రకరకాలుగా చెప్పారు. కానీ కొందరు ఎంతమందిని ఎనభై ఆరు అయినా ఎంతమంది అయినా రాజులను మాత్రం బంధించేశాడు. వాళ్ళందరినీ నరమేధం అంటే వాళ్ళందరినీ బలించే ఇచ్చేస్తే ఆయన ఏ యుద్ధం చేసినా ఓడిపోడు అని ఆయన అలాంటి యాగాన్ని తలపెట్టాడనమాట. అందుకని కృష్ణుడు ఆయన్ని ఎలాగైనా వధించాలి అని, అంటే అంతం చేయాలి అనే ఉద్దేశంతో భీముణ్ణి అర్జునుడిని తీసుకొని ఆ జరాసంధుని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు కృష్ణుడు ఆయనకి భీముడికి చెప్తాడు, ఆయన్ని రెండు భాగాలుగా విడదీస్తేనే కం కంప్లీట్గా చనిపోతాడు అని. అలా కృష్ణుడు సహాయంతో జరాసంధుని వధిస్తాడనమాట భీముడు. అప్పుడు ఈ అసలు ఈ రా తర్వాత వాళ్ళు వచ్చేసినాక భీముడు అప్పుడు కృష్ణుడు ధర్మరాజుకి ఒక సలహా ఇస్తాడనమాట, రాజసూయ యాగం చేయాలి, ఎందుకంటే ఈ జరాసంధుని వధించడం అనేది చిన్న విషయం కాదు, అంతమంది రాజులను బంధించేశాడు, అది మీరు భీముడు వల్ల సాధ్యమైంది. ఆ యాగంలో భాగంగానే అధర్మరాజు దుర్యోధనుణ్ణి వారి సహోదరులని అందరినీ ఆహ్వానిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు ఆ ఆహ్వానాన్ని మన్నించి ఎలా చేస్తున్నాడు, అసలు ఈ ఇంద్రప్రస్థం ఎలా ఉంది, ఇవన్నీ చూద్దామని వస్తాడు. ఇంద్రప్రస్థం అనేది చాలా అద్భుతమైన నగరం, అసలు చాలా బాగుంటుంది. వజ్రాలు వైఢూర్యాలు ఎక్కడ చూసినా అందమైన తోటలు నుంచి ఎలా చేస్తున్నాడు, అసలు ఈ ఇంద్రప్రస్థం ఎలా ఉంది, ఇవన్నీ చూద్దామని వస్తాడు. ఇంద్రప్రస్థం అనేది చాలా అద్భుతమైన నగరం, అసలు చాలా బాగుంటుంది. వజ్రాలు వైఢూర్యాలు ఎక్కడ చూసినా అందమైన తోటలు చెట్లు అంత బాగుంది. మొత్తం అద్దాల మేడలాగా రోడ్లు కూడా అంత మెరిసిపోయేంత తనను తాను చూసుకునే అంత రోడ్లు. అలా ఉన్న చోట దుర్యోధనుడు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. భవనం లోపల తిరుగుతూ ఉన్నాడు. అద్దాల మేడలు అంత అద్భుతంగా ఉన్న నగరాన్ని భవనాన్ని చూసి ఆశ్చర్యపోయి నడుస్తూ ఉన్నాడు. అతను నడుస్తున్నాడు అనుకున్నాడు, కానీ తెలియకుండా అక్కడ కింద ఒక వాటర్ది ఉంటుంది, దాంట్లో పడిపోతాడు. అందరూ చూస్తుండగా పడిపోయేసరికి ఆ ద్రౌపది దేవి నవ్వేసరికి ఆయన కోపంతో రగిలిపోతాడు. ద్రౌపది దేవి అంటుంది, గుడ్డివాడి కొడుకు గుడ్డివాడే అయ్యాడు అని మాట్లాడుతుంది. ఆ మాటలకు కూడా చాలా కోపం వస్తుంది. అదే ప్రతీకారంతో వెళ్ళి హస్తినాపురం వెళ్ళి శకునితో చాలా డిస్కషన్స్ చేసి, శకుడు ఒక్కడే కాడు, కర్ణుడు అతని సహోదరులు అందరితో కలిపి మాట్లాడి అందరి సహోదరులతో అందరితో డిస్కషన్ చేసుకొని అన్నీ మాట్లాడుకొని పాండవులను ఓడించాలి అని అన్నీ చేసి పాచికలతోటి ఆటలాడి వాళ్ళని ఓడించేసి ఆ తర్వాత వాళ్ళని అరణ్యంలోకి పంపించేసి తర్వాత వాళ్ళు తిరిగి వచ్చాక కూడా రాజ్యం ఇవ్వకుండా అవమానింపజేసి తర్వాత యుద్ధముకి యుద్ధం చేయడానికి అందరూ రెడీ అవుతారు. ఇది మొదటి కారణం. అన్నీ ఉన్నాయి, అసూయ అన్నీ ఉన్నాయి వాళ్ళ లోపల ముందు నుండి, కానీ ఇది ఈ కారణం పగ ప్రతీకారం అన్నీ పెరిగి యుద్ధానికి దారితీశాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.